నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. Welcome to Nenumekarthik spirituality. ఎంతోమంది ప్రతి ఒక్క ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా చదివే స్తోత్రం మనకి కనకధార స్తోత్రం. ఇది మనకి మెయిన్ శుక్రవారం అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇళ్లలో చదువుతూ ఉంటారు. మనకు వచ్చేది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో మనం ఎన్నో రకాల పూజలు చేసుకుంటూ ఉంటాం. అమ్మవారికి ఎంతో రకాలుగా స్తోత్రం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకి వరాలను ఇచ్చే వరలక్ష్మి అమ్మవారే కాబట్టి ఆ అమ్మవారిని మనకి ఎన్నో రకాలుగా స్తోత్రాలతో కొలుచుకుంటూ ఉంటాం. అమ్మవారిని కొలిచే స్తోత్రాల్లో మనకి మెయిన్ స్తోత్రం వచ్చేసి మనకి కనకధార స్తోత్రం. ఈ కనకధార స్తోత్రంలో ఏముంటాయి, అసలు ఆ స్తోత్రం మనకి విశేషాలు ఏంటి, అసలు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా మన వీడియోలో తెలుసుకోబోతాం అనమాట. ముందుగా మనకి ఈ కనకధార స్తోత్రం ఎలా వచ్చింది అంటే, ఒక ముసలి ఆ బ్రాహ్మణ స్త్రీ అనమాట. ఆమె ద్వారా మనకి ఈ స్తోత్రం అనేది రావడం జరిగింది అనమాట అండి. అసలు ఎలా వచ్చింది అంటే, పూర్వం మనకి ఆ సాధువులైనా లేకపోతే సన్యాసులైనా కూడా భిక్షం చేసి వాళ్ళకి జీవితాన్ని గడుపుతూ ఉండేవారు అనమాట. అలా గడుపుతున్న సమయంలో శంకరాచార్యుల వారు ఒకానొక సందర్భంలో అందరింటికి భిక్ష నిమిత్తం అందరింటికి వెళ్ళారనమాట. వెళ్తే ఈ బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందుకు కూడా వచ్చారు. ఆ ముందుకు వచ్చి భవతి భిక్షాం దేహి అని అడిగితే శంకరాచార్యుల వారు వచ్చిన ఆనందంలో ఆమె బయటకు వచ్చింది. చూస్తే స్వామివారి భిక్ష అడుగుతుంటే ఆమె ఇంట్లో ఇవ్వడానికి ఏమీ లేదనమాట. అప్పుడు లోపలికి వెలిగితే ఒక చిన్న ఉసిరికాయ దొరికిందనమాట అండి. ఆ ఉసిరికాయని తీసుకొచ్చి శంకరాచార్యుల వారి పళ్ళెంలో వేయడం జరిగిందనమాట. భిక్ష పాత్రలు వేయడం జరిగింది. అప్పుడు శంకరాచార్యుల వారికి మొత్తం అర్థమైందనమాట. ఎందుకంటే ఆయన లోకశంకరులు, సాక్షాత్ పరమేశ్వర స్వరూపం కాబట్టి ఆయనకు అర్థమైంది, ఏంటి ఈమె ఉసిరికాయ వేసింది అని అని ఒక అర్థం చేసుకుని ఆమె గురించే, కేవలం ఆమె గురించే ఆ స్వామివారు అమ్మవారిని కిందకి రప్పించేలా స్తోత్రం చేశారనమాట. ఆ సమయంలో అనర్గళంగా వచ్చిన స్తోత్రం మనకి కనకధార స్తోత్రం అండి. ఈ కనకధార స్తోత్రంలో మనకి ఎన్నో మలుపులు దాగి ఉంటాయన్నమాట. అలాగే అమ్మవారిని ఎక్కడా వర్ణించిన విధంగా శ్వేత వర్ణంతో అమ్మవారిని వర్ణించడం జరుగుతుంది. ఈ వర్ణనలో అర్థం ఏమిటి, అండ్ ఆల్సో ఉసిరికాయకి అంత మహిమ ఉందా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఉసిరికాయ అంటే మనకి ఏంటి, అది మనకి లక్ష్మీ స్వరూపముడు ఉసిరికాయ అనేది కూడా. ఆమె ఆ ఉసిరికాయ వేయడంతో ఆమె బాధ అంతా కూడా ఆయనకు అర్థమయ్యి అమ్మవారిని స్తోత్రం చేశారు. అంగం హరేహే పులకభూషణ మాస్ట్రియంతీం అని చెప్పేసి అమ్మవారిని స్తోత్రం చేస్తే అమ్మవారు ఆ స్తోత్రానికి పరవశురాలై ముగ్ధురాలై ఆయనకి ఆ ఆ ఇంట్లో బంగారు కాసు వర్షం కురిపించింది అనమాట అండి. ఇది కేవలం శంకరాచార్యుల వారు కేవలం ఆ ఒక బ్రాహ్మణ స్త్రీ గురించి మాత్రమే చేయలేదన్నమాట, మనందరి గురించి కూడా చేసిన స్తోత్రం అండి. ఈ స్తోత్రంలో ప్రతి ఒక్క లైన్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. దద్యాన్ పవనో ధరుణాంబుధార అని చెప్పేసి మనకి ఒక లైన్ వస్తుంది. అంటే బంగారు ఉసిరికాయలు వర్షం కురిసింది ఆ ఇంట్లో అని చెప్పేసి మనకి తెలుస్తుంది అనమాట. ఆ ఇల్లు కూడా ఇప్పటికీ మనకి ఒక ప్రదేశంలో ఉందన్నమాట అండి. సో దాని గురించి కూడా మీకు వీడియోస్లో సిరీస్లో చెప్తాను. ఇప్పటికీ కూడా ఆ స్తోత్రం చేసిన ఇల్లు, అలాగే బంగారు వర్షం కురిసిన ఇల్లు కూడా మనకి ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అసలు ఈ కనకధార స్తోత్రాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని మనం తెలుసుకుంటే ఈ స్తోత్రాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. మెయిన్గా సాయంత్రం సమయంలో మనకి సంధ్యాకాల సమయంలో కనుక ఈ స్తోత్రం చేసిన వాళ్ళకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు, అలాగే ధనధాన్య వృష్టి అంతా కూడా కలుగుతుంది చెప్పేసి మనకి ఆ స్తోత్ర ఫలశ్రుతులు మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీన్ని మనకి శంకర్ భగవత్పాదులు మనకి ఎన్నో శ్లోకాలు అందించేస్తారు. అందులో మనకి మనం మాట్లాడుకుంటూ వచ్చాం కదా అర్ధనారీశ్వర స్తోత్రము, అలాగే ఇంకా చంద్రశేఖర అష్టకం, ఇలా మనకి ఎన్నో శ్లోకాలు మనకి సాక్షాత్తు జగద్గురులైన ఆదిశంకరాచార్యుల ద్వారా మనం అందించుకుంటూ వచ్చామండి. ఆ స్తోత్రాల్లో భాగంగా మనకి ఇప్పుడు కనకధార స్తోత్రం కూడా అనమాట. దీన్ని మనకి వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అందరూ కూడా చక్కగా కూడా పూజ చేసుకోవచ్చు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆ స్తోత్రం విశేషాలు, అలాగే ఆ స్తోత్రం ఎలా చదవాలి, అండ్ ఆల్సో ప్రతి ఒక్క లైన్కి అర్థం కూడా మనకి ఈ నెక్స్ట్ వీడియోస్లో రాబోతుంది అనమాట అండి. ఎవ్రీ వెన్స్డే మనకి ఈ every Wednesday or every Friday మనకి ఈ వీడియోస్ అనేవి వస్తాయి అనమాట. సో మనకి ఈ ఛానల్లో ఫోర్ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. Every Monday, every Wednesday and Friday and Sunday, ఈ ఫోర్ డేస్ మనకి వీడియోస్ పెట్టడం జరుగుతుంది అనమాట అండి. ఫ్రైడే వచ్చేసి మనకి కనకధార స్తోత్రం వస్తే, మండే మనకి జగన్నాథ్ సిరీస్ రాబోతుంది అనమాట. సో తప్పకుండా అందరూ చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కొత్త ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ ఒక ఛానల్ని సగం వరకు తీసుకొచ్చి మళ్ళీ కొత్త ఛానల్ కూడా పెట్టడం జరుగుతుంది అనమాట. అది కొంచెం ప్రాబ్లం అయితే కొత్త ఛానల్ పెట్టడం జరుగుతుంది. సో ప్లీజ్ మీరందరూ కూడా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను, లైక్ చేస్తారు అనుకుంటున్నాను, షేర్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే మరిన్ని విశేషాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మీకు ఎక్కడైనా కంటెంట్ నచ్చుతుంది, చెప్పే విధానం నచ్చుతుంది అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ ఆల్సో పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. అండ్ ఈ వీడియోలో క్వశ్చన్ ఏంటి అంటే, ఉసిరికాయ వర్షం కురిసింది కదా, ఆ కురిసిన ప్రదేశం ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. ఎందుకంటే ఆ ప్రదేశం ఉందని చెప్పేసి మనకి ఎంతో మంది చెప్తూ ఉన్నారు. ఆ ప్రదేశం ఏంటి, అది ఏ ప్రాంతంలో ఇప్పటికీ ఆ ఇల్లు ఉంది అని ఎవరికైనా తెలిసినా కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఓకేనా? సో మళ్ళీ వచ్చి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందరూ మనం కూడా ఉండాలి. సో అమ్మవారి అనుగ్రహంతో మనం మంచిగా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.